హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చూస్తున్నారా నూరు వరాల చెట్టు ఎంత గుత్తులుగా గుబురుగా పూసినాయ పూలు. ఈ చెట్టును ఇలా చూస్తూ ఉంటే పక్కనున్నటువంటి ఇంకో నూరు వరాల చెట్టు మీద దృష్టి పడింది. చూడండి, ఇక్కడ ఒక పక్షి ఈ నూరు వరాల చెట్టు యొక్క ఆకుల్ని రెండు మూడు ఆకుల్ని ఇలా తన గూడులాగా కట్టుకున్నది. గూడులా కట్టుకోవడం కాదు, ఇంక ఇది కుట్టుకున్నది. చూస్తున్నారు ఇక్కడ, అంటే మనకు ఇది దారమే పెట్టి, నిజంగా దారమే ఇది కనిపిస్తుంది. దీన్ని లేసు కుట్టినట్టుగా ఇటు జిగ్జాగ్గా అటు ఇటు కుట్టినది. ఇక్కడ రంధ్రాలు కూడా స్పష్టంగా చేసినట్టు కనిపిస్తుంది కదా. చూడండి, ఇక్కడ ఇటువైపు ఇప్పుడే పక్షి వెళ్ళిపోయింది, చిన్నగా ఉంది, దాని ముక్కు పొడవుగా ఉంది ఇట్లా. చూడండి ఇక్కడ ఇంకా అంటే ఇది చూడండి, గూడు మీద కప్పు ఉన్నట్టుగా ఈ ఆకు ఉన్నది. ఇందులో ఇంకా గుడ్లు పెట్టలేదు, మరి గుడ్లు పెట్టి పిల్లలు తయారైనా లేదో అని ఇప్పుడైతే ఒకటి ఎగిరింది నన్ను చూసి ఇక్కడ నుంచి. అంటే దీని యొక్క పనితనం చూడండి, అంటే మనుషులు కుట్టుకున్నట్టుగానే తన గూడును ఇట్లా మూడు ఆకులు కలిపేసి ఇట్లా కట్టుకున్నది, అదే కుట్టుకున్నది. చూడండి ఇక్కడ ఏదో ఇక్కడ జిగురు లాంటి పదార్థం కూడా ఇక్కడ చూడండి సైడ్లకు ప్రతి ఒక్క కుట్టు దగ్గర ఇలా ఆ దారము వెళ్ళిపోకుండా అట్లా చేసింది. మొత్తానికైతే నిజంగా ఈ పక్షి ఎంత తెలివైందో కదా, దాని గూడును ఇలా ఆకులతోని కుట్టుకొని మరీ కట్టుకున్నది. నిజంగా ఈ పక్షి యొక్క తెలివికి మాత్రం హాట్సాఫ్ చెప్పాల్సిందే. మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేసుకోండి. మామూలుగా గడ్డిదో లేదా ఇంత ఆకులు లేదా పుల్లలు పెట్టుకొని అక్కడక్కడ చూడండి, మనకి ఇక్కడ పైన ఉన్నది ఇట్లా ఉంటుంది కదా, అలా ఉంటాయి గడ్డి పెట్టుకొని. కానీ ఇక్కడ మాత్రం డైరెక్ట్ ఇలా కట్టేసింది. ఇది ఒక అంటే ఆశ్చర్యకరమైనటువంటి చూసారుగా.